ఈ నెల 20న దుబ్బాకలో బీసీల సింహ గర్జన. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాకే ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్తో ఈ నెల 20న బుధవారం రోజున ఉదయం 10 గంటలకు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో భారీ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన బీసీ ముఖ్య నాయకులు అందరూ హాజరై సభను విజయవంతం చేయాలని బీసీ ముఖ్య నాయకులు కోరడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ మాట తప్పి బీజేపీపై భారం వేస్తూ మడమ తిప్పి బీసీలను అన్యాయం చేయాలని చూస్తున్న ఈ తరుణంలో బీజేపీ కూడా మేము బీసీ వాదానికి కట్టుబడి ఉంటామని చెప్పి ముస్లిం రిజర్వేషన్ల పేరుతోటి బీసీ రిజర్వేషన్లను అణగదొక్కాలని చూస్తున్న ఈ తరుణంలో దుబ్బాక నియోజకవర్గంలోని బీసీలందరూ ఏకమై పోరాటం దిశగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఉద్యమాల గడ్డ అయినటువంటి దుబ్బాక నుండే మరొక ఉద్యమం కూడా ప్రారంభమవుతుంది. కేంద్రంలో బీజేపీ పేరు చెప్పి లేదా కోర్టులు కేసులు పేరు చెప్పి రేవంత్ సర్కార్ రాజ్యాంగబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా పార్టీ తరపున ఇస్తామని తప్పించుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని బీసీ నాయకులు హెచ్చరించడం జరిగింది. బాధ్యతాయుతంగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ సర్కారులకు బీసీల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కారణాలు చెప్పకుండా 42% బీసీలకు రిజర్వేషన్లతోటి మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వేయాలని ఈ సందర్భంగా బీసీ నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కాంగ్రెస్ బీజేపీలను ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి హెచ్చరించారు. ఈ సమావేశంలో దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల బీసీ ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సంబంధించిన బీసీ నాయకులు అందరూ అన్ని కులాలకు చెందిన వారు దుబ్బాకలో సమావేశమై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లతోటి మాత్రమే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్ తోటి కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఈ నెల 20 తారీఖున బీసీలకు సంబంధించిన సమావేశం దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేయడం కోసం కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ సర్కార్ కానీ బీసీలను మోసం చేయాలనే చూస్తున్నది. కామారెడ్డి డిక్లరేషన్కి వ్యతిరేకంగా ఏదో తూతూ మంత్రంగా దొంగ ధర్నాలు చేసినటువంటి రేవంత్ రెడ్డికి బుద్ధి కావాలన్నా, మేము బీసీలకే మద్దతు ఇస్తామన్నటువంటి మోడీ పార్టీకి బుద్ధి రావాలన్నా ఈ ధర్నా విజయవంతం చేసి రాబోయే ఎన్నికల్లో 42% రిజర్వేషన్లతో బీసీలు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా ఉండాలంటే ఈ పోరాటానికి దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి బీసీ నాయకులందరూ అధికంగా తరలి రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
అన్యాయం చేస్తున్నటువంటి పాలకులు మరి కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వము 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి ఈరోజు ఢిల్లీ చేతిలో, ఢిల్లీ కోర్టులో బంతి ఉన్నది, మా చేతిలో ఏం లేదు, మా మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయి. మరి అప్పటిదాకా నరేంద్ర మోడీ ఇవి చేస్తలేడని చెప్పి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నము ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి దానికి ఇక్కడున్నటువంటి పాలకవర్గ పార్టీలన్నీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ చేతులు దులుపుకొని బీసీలను మరొకసారి మోసం చేయడం కోసము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము పూనుకున్నది. కాబట్టి మన దుబ్బాక నియోజకవర్గం నుంచే ఈ బీసీల శంఖారావం పూరించి 42% రిజర్వేషన్లు కల్పించే వరకు పోరాటం చేయాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరము నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు దుబ్బాక కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి దుబ్బాక హెడ్ క్వార్టర్లో ఈ నెల 20 తారీఖు నాడు భారీ ఎత్తున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి బీసీ బిడ్డలందరూ ఈ సభకు హాజరై మన దమ్ము మన సత్తాను చూపించి ఈ మీటింగ్ను సక్సెస్ చేసి రేపు ఈ ప్రభుత్వానికి మీరు రిజర్వేషన్లు కనుక కల్పించకపోతే మా సత్తా చూపిస్తాము, మీ గద్దె తీస్తామని చెప్పి పెద్ద ఎత్తున బీసీలు కదిలొచ్చి ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయవలసిందిగా బీసీ బిడ్డలందరినీ.
సమయం ఆసనమైంది కాబట్టి మనం పోరాటం చేయక తప్పది. ఇదే అదునుగా తీసుకొని మనం ఖచ్చితంగా ప్రతి ఊరు నుంచి దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, చెప్పినా చెప్పకపోయినా దయచేసి 20 తారీఖు నాడు మన ఇది ఆత్మ గౌరవ సభ కాబట్టి ఆత్మ గౌరవంతో అందరూ తీసుకొని ఖచ్చితంగా ఈ సభను సక్సెస్ చేస్తేనే మన ఆత్మగౌరవం నిలబడుతుంది. కాబట్టి అందరు రావాలని చెప్పి మేము దయచేసి దండం పెట్టి చెప్తున్నా.
అసెంబ్లీలో తీర్మానం చేసి మరి అలా ఢిల్లీకి పంపి చేతులు దులుపుకొని అర్ధనాలు చేస్తూ ఉన్నాడు, నాటకాలు ఆడుతూ ఉన్నాడు. మరి అలా బీసీల కోసం చేసే కుట్ర జరుగుతున్నది కాబట్టి మరి ఏదైనా పోరాటానికి మరి telangana ఉద్యమానికి ఏదైతే కంకణం కట్టుకొని బీసీలంతా ఉద్యమాన్ని చేసినామో మరి రేపు కూడా ఈ బీసీ ఉద్యమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏకైక పార్టీ మరి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతుంది కనుక మరి ఉద్యమాలకు మొదటి నుంచి కూడా పురిటిగడ్డ అయినటువంటి దుబ్బాక నుంచే ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తామని చెప్పి అలా మేమంతా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల మొత్తం కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి 20 తారీఖు నాడు మరి దుబ్బాకలో బీసీ గర్జన సభ నిర్వహించి మరి బీసీ ఉద్యమాన్ని చాటిస్తాం. మరి 42% రిజర్వేషన్లు సాధించే వరకు కూడా ఎవరిని కూడా వదిలిపెట్టం. ఖచ్చితంగా మాకు 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం కూడా, మా గౌరవ కేసీఆర్ కూడా మరి మనం కూడా పార్టీగతంగా 42% ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కనుక ఇది మన రాజ్యాంగబద్ధంగా జరగాలి. ఎందుకంటే రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగబద్ధంగా రావాలి కాబట్టి ఖచ్చితంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాటకాలను బట్టబయలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
లో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు 32% రిజర్వేషన్ ఏదైతే ప్రకటించి అధికారంలో చేపట్టిందో, అదేవిధంగా ఈ మన రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా 42%కు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, ఎంఐఎం కానీ అన్ని పార్టీలుగా పూర్తి మద్దతు తెలిపి 42% రిజర్వేషన్కు telangana నుంచి ఆమోదం తెలపడం జరిగింది. దాన్ని ఢిల్లీకి పంపి వాళ్ళు రిజర్వేషన్ ఏదైతే 42% ఉందో పార్లమెంట్లో ప్రవేశపెట్టి చేయాలి. కాబట్టి ఈ telangana లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, బీజేపీలో ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ telangana కు కల్పించాలని చెప్పి, మా కొత్తగా ఏర్పడిన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది, అభివృద్ధిలో కానీ రాజకీయంగా కానీ పూర్తిగా వెనుకబాటుతనంలో ఉన్నది. కాబట్టి 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తే, బీసీలు ఎక్కువ శాతం telangana లో ఉన్నారు కాబట్టి భారతదేశంలో ఖచ్చితంగా 42% అమలు చేయాలని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజాప్రతినిధుల బీసీ నాయకులందరం కలిసి దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న క్యాంప్ ఆఫీస్లో ఈరోజు బీసీ మీటింగు నిర్వహించడం జరిగింది. ఇంకా కరీంనగర్ మీటింగ్ తర్వాత కూడా ఈ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉధృతము బీసీ సభ జరుగుతుంది. ఎందుకంటే 42% ఆర్డినెన్స్ ద్వారా మేము 42% ఇస్తామని ముఖ్యమంత్రి గారు పాలాభిషేకాలు చేయించుకుంటూ నిన్న ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, బీసీల 42% సాధించుకోవాలని, బీసీ ప్రధాని రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేది లేదు, బీసీలది 42% వచ్చేది లేదని తెల్లా తెల్ల అయింది. కాబట్టి దుబ్బాక నియోజకవర్గం ఉద్యమాల గడ్డ, telangana రాష్ట్ర సాధనలో ఇది ముందుండి కొట్లాడింది. కాబట్టి మనం కూడా నిన్న ఆ స్టేట్మెంట్ చూడగానే దుబ్బాక నియోజకవర్గము కేంద్రంలో మనం ఒకటి మాట్లాడుకొని ఇక్కడ నుంచే బీసీ ఉద్యమము స్టార్ట్ చేయాలని మా బీసీ నాయకులమంతా అనుకున్నాం. దీనికి త్వరలో దుబ్బాక నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే బీసీ మీటింగు భారీ స్థాయిలో పెట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.